మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వైయస్సార్ విగ్రహానికి ఎమ్మెల్యే మురళీ నాయక్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గుర్తు చేశారు. రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు దేశానికి ఆదర్శమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, వైయస్సార్ అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు చేసినటువంటి ఎనలేని సేవలు మర్చిపోలేని. ఎందుకంటే వారు ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో వారు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రలో వారు కలిసి వారికి ఉన్నటువంటి ఎవరెవరైతే వాళ్లకు ఉన్న కష్టాలన్నీ, వారికి చెప్పుకున్న కష్టాలన్నీ వారు ఒక ఫ్రేమ్ వర్క్గా తయారు చేసుకొని ఆ కష్టాలనే వారు ఆ రోజు మన సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. పేదవాళ్ళు వాళ్ళు పడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి వాళ్ళు ఉపశమనం పొందలేక, అంత డబ్బు భారం వాళ్ళు మోయలేక, మాకు ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం ఇప్పించాలని చెప్పేసి ఆ రోజు ఆ తల్లులు కోరుకున్న విధంగానే ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని వారు స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే వారి హయాంలోనే అనేక సంక్షేమ పథకాలు నడుస్తూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, మొన్న జరిగినట్టు కేసీఆర్ ప్రభుత్వం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు కొనసాగింపుగానే కేవలం.